Happy birthday Pandu.
Thank you so much, Pandu.
Happy birthday.
Thank you so much, beta. Thank you so much.
నాన్న.
Papa.
So మా వారి birthday సందర్భంగా నేనైతే నా దగ్గర ఉన్నంతలో ఈ చిన్న సహాయం అయితే పేదవాళ్ళకైతే చేశాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను. సో ఈరోజు అయితే కంప్లీట్ చేశాను సక్సెస్ఫుల్గా నేను అనుకున్న పని అయితే. సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే వాచ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు నేను వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. Hi hello viewers, welcome back to the my channel villagepilla24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే వెంకటగిరికి అయితే వెళ్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మా husband birthday ఫ్రెండ్స్. అందుకోసం నేను చిన్న పని అయితే చేయాలనుకున్నాను. వాటి కోసం కొన్ని సామాన్లు అయితే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం వెళ్తూ ఉన్నాను. ఇంకా ఆటోలో అయితే నేను, మా అక్క, మా అక్క హస్బెండ్, పాప ముగ్గురం అయితే వెళ్తూ ఉన్నాము. మా అక్క అయితే కాళహస్తి వెళ్తూ ఉంది. సో నేనైతే వెంకటగిరిలో ఉన్న క్రాస్ రోడ్ దగ్గర అయితే దిగేశాను. దిగేసి ఫస్ట్ అయితే chicken షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. chicken అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే వెజిటేబుల్ షాప్ దగ్గరికి అయితే వచ్చి అక్కడ కొంచెం కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే అక్కడ తీసుకోవాల్సిన సామాన్లు, ఇంకా గ్రోసరీస్ అవన్నీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇంకా తీసుకున్న తర్వాత క్రాస్ రోడ్ దగ్గర కాసేపు అయితే నిలబడ్డాను. ఆటోకి అయితే వెళ్ళిపోదాము అని, ఆటో అయినా బస్ అన్నా వస్తే వెళ్దామని చూశాను. సో వెయిట్ చేశాను, ఆటో అయితే దొరకలేదు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బాడుక్కి ఆటో అయితే మాట్లాడుకొని ఇంకా ఆటో ఎక్కేసి ఇంటికైతే బయలుదేరిపోయాను. ఈరోజు చేయాలనుకున్న పని అయితే సో మా husband birthday అని నేను 10 మందికి అయితే అన్నం అయితే పంచుదాం అనుకుంటా ఉన్నాను. సో ఏమేం చేయాలి అనుకుంటా ఉన్నానంటే chicken biryani, ఇంకా పెరుగు పచ్చడి, నెక్స్ట్ గోంగూర పాయసం, ఇంకా ఒక బనానా అవన్నీ అయితే ఈరోజు పంచుదాం అనుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్ ఒక 10 మందికి. సో వాటి కోసం నేనైతే ఇప్పుడు ఐటమ్స్ అయితే తీసుకునేసాను అవన్నీ ప్రిపేర్ చేయడానికి.
ఇంటికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఊరికి దగ్గరలో అయితే వచ్చేసాను. ఇంకా అందరైతే ఇప్పుడు పొలాలు అయితే వేసేస్తున్నారు ఫ్రెండ్స్. నార అయితే వేసే సీజన్ అయితే వచ్చేసింది మళ్ళీ. ఇంకా అందరైతే వరి వేయడం స్టార్ట్ చేశారు. చూడండి, అందరైతే నారాతలు అయితే వేసేసారు ఫ్రెండ్స్. ఈసారి అయితే మేము వేయలేదు, మా పొలంలో అయితే ఈసారి నువ్వులు అయితే చల్లేశారు ఫ్రెండ్స్. ఇంకా వరి అయితే వేయలేదు. సో ఇంటికైతే తీసుకొచ్చేసిన తర్వాత మొత్తం అయితే ఓపెన్ చేసి మీకైతే ఓపెన్ చేసి చూపిస్తా ఉన్నాను. చూడండి ఏమేమి తీసుకొచ్చాను అనేది. బాబు కోసం చిన్న స్ప్రైట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే డైరీ మిల్క్ అయితే చూసేసాడు బాబు, చాక్లెట్. సో అదైతే తింటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే చూడండి, biryani కోసం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఇంకా ఇంట్లోకి కర్రీ చేసుకోవడానికి ఆలుగడ్డ అయితే తీసుకున్నాను. ఇంకా పెరుగు పచ్చడి చేయడానికి బిర్యానీలోకి ఇంకా దానికోసం 2 ప్యాకెట్లు పెరుగు అయితే తెచ్చేసాను. సో ఇవన్నీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఫైనల్గా బనానాస్ కూడా ఒక డజన్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, బియ్యం, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లో లేదు ఫ్రెండ్స్. ఇంకా మిక్సీ అయితే ఖరాబ్ అయిపోయింది కదా, అందుకోసం ఇంకా నేనైతే బాక్స్ డబ్బాలు అయితే తీసుకొచ్చేసాను, readymade ginger garlic paste. So readymade అయితే అంతగా బాగోదు, సో ఇంకా తప్పదు కాబట్టి నేనైతే ఆ బాక్సెస్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా చూడండి, chicken బాబుకైతే కొన్ని తినడానికి అయితే స్నాక్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే పార్సల్ కవర్స్. ఇంకా సేమియా ప్యాకెట్, దాంట్లో వేయడానికి ద్రాక్ష, ముంత మామిడి పప్పు. ఫైనల్గా ఇవే ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్లో అయితే 5 రూపాయల బిల్ అయితే దొరికింది ఆ బ్యాగ్లో. ఇంకా మొత్తం అయితే నేను కట్ చేయడం స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. కొత్తిమీర, పుదీనా, ఇంకా కరివేపాకు కూడా తీసుకొచ్చేసాను కదా, ఆ కరివేపాకు మొత్తం అయితే వలిచి ఇంకా పక్కన అయితే పెట్టేశాను. ఇంకా ఉల్లిపాయలు, టమోటాలు కోసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్ అన్నీ. ఇంకా బిర్యానీకి కావాల్సిన దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అవన్నీ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే చూడండి, అమ్మ గోంగూర, పుల్ల గోంగూర అయితే చేస్తూ ఉంది. సో ఇది కూడా చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఈ పుల్ల గోంగూర చేయడం కూడా. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఎప్పుడైనా చేసినప్పుడు రెసిపీ అయితే చేసి పెడతాను మీకు ఎలా చేయాలనేది. ఇంకా ఇక్కడ అన్నీ చూడండి, పుల్ల గోంగూర అయితే రెడీ చేసేసిన తర్వాత నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసాను. ఇంకా chicken అయితే ఒక డబ్బర్లో వేసేసాను ఫ్రెండ్స్. అమ్మ అయితే చూడండి వాష్ చేస్తూ ఉంది. ఇంకా chicken అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే కిచెన్ రూమ్లో ఉన్న సిలిండర్ అయితే బయటకు తీసుకొచ్చి బయట పెద్ద పొయ్యికి అయితే పెట్టేశాను. సో డబల్ సిలిండర్ కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఒక సిలిండర్ అయితే ఖాళీ అయిపోయింది, ఒక్కటే ఉంది. సో అందువల్ల ఇంకా కిచెన్ రూమ్లో తగిలించిన సిలిండర్ అయితే తీసుకొచ్చేసి ఇంకా పెద్ద పొయ్యికి అయితే తగిలిచ్చేసాను. తగిలిచ్చేసి ఒక డబర అయితే పెట్టేసి దాంట్లో ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఆయిల్లో మనకు biryani సామాన్లు ఉంటాయి కదా, లవంగా, యాలకులు, మరాఠీ మొగ్గ, చెక్క, అనాస పువ్వు, ఇంకా biryani ఆకులు మొత్తం అయితే మనం వేసుకోవాలి స్పైసెస్ అన్నీ, biryani స్పైసెస్.
ఇంకా ఒక 1 మినిట్ అయితే అలా వేగిన తర్వాత దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు మనం కట్ చేసుకున్నటివి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని కూడా వేసేయాలి ఫ్రెండ్స్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం కట్ చేసుకున్నటివన్నీ అయితే వేసేయాలి. biryani చేయడం నేను చాలాసార్లు అయితే చూపించున్నాను మీకు. సో ఎవరన్నా చూడాలనుకుంటేనే చూడండి, లేకుంటే వీడియోని అయితే స్కిప్ చేసేయండి. ఇంకా ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం రెడ్ కలర్ షేడ్ వచ్చేంత వరకు. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేను 3 డబ్బాలు అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఇంకా 2 డబ్బాలు అయితే వేసేసాను ఈ biryani కి. ఇంకా అల్లం వెల్లుల్లి మసాలా కూడా ఈ ఉల్లిపాయల్లో బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఇంకా మనం కట్ చేసుకున్న టమోటాలను అయితే వేసేయాలి. టమోటాలు కూడా బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా. సో బాగా మెత్తగా మనం స్మాష్ చేసుకోవాలి టమోటాలని కూడా ఇలా ఫ్రై అవుతూ ఉండగా. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కూడా వేయాలి, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇంకా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. కొంచెం పెరుగు, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ మొత్తం అయితే వేసేసి ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. మ్యాగ్నేట్ చేసుకున్న chicken అయితే వేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్ ఈ ఆనియన్ టమోటోస్లో. ఆల్రెడీ అయితే మ్యాగ్నేట్ చేసిన చికెన్లో అయితే వేసేస్తున్నాం కదా, సో అందువల్ల దీంట్లో కొంచెం కొంచెం అయితే వేసుకుంటా ఉన్నాను. కొంచెం కారం, పసుపు, ఇంకా ధనియా పౌడర్ మొత్తం అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. కలిపేసిన తర్వాత మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఒక డబ్బా రైస్కి 2 డబ్బాల వాటర్ అయితే వేసుకోవాలి. కొత్త రైస్ ఉంటే 1.5 డబ్బా అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. సో పాత రైస్ కదా, ఒకటికి 2 అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఇక్కడైతే వాటర్ అయితే వేసేసాము. వేసేసిన తర్వాత ఇంకా వీటికి biryani కి సరిపడా కల్లుప్పు అయితే వేసేసాను, టేస్ట్కి సరిపడా వేసేసి ఇంకా ప్లేట్ అయితే మూసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇక్కడైతే పొంగు వచ్చేసింది కదా, chicken అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఇంకా నేనైతే ఫస్టే బియ్యాన్ని అయితే కడిగి పెట్టేశాను. ఆ కడిగి పెట్టిన బియ్యాన్ని అయితే నీళ్ళు వంచేసి బియ్యం అయితే తీసుకొచ్చేసాను. ఇంకా దీంట్లోకి అయితే వేసేయాలి ఫ్రెండ్స్ ఆ బియ్యం మొత్తం.
మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తాము biryani. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలాసార్లు అనుకున్నాను దమ్ biryani చేద్దామని, కానీ ట్రై చేయలేదు ఫ్రెండ్స్. ఎలా వస్తుందో ఏంటో, ఇంకా మళ్ళీ పాడైపోతే వేస్ట్ అయిపోతుంది కదా అని నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు దమ్ biryani. సో ఈసారి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు నేను వీడియో అయితే తీసి పెడతాను ఫ్రెండ్స్, దమ్ biryani ఎలా చేస్తాను అనేది. యూట్యూబ్లోనే నేను చూశాను చాలా వీడియోస్ దమ్ biryani ఎలా చేయాలనేది. సో కొంచెం రైస్తో అయితే ఒకసారి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ రైస్ వేసేసిన తర్వాత కొంచెం రైస్ అయితే ఉడికిన తర్వాత మనమైతే 2 నిమ్మకాయలు అయితే కట్ చేసుకున్నాను. నిమ్మకాయలు కట్ చేసేసి ఆ నిమ్మకాయ వాటర్ని అయితే ఆ biryani పైన అయితే పిండేసాను ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలాగే చేస్తుంది biryani. సో ఎలా చేసిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ ఇంకా ఎలా చేయొచ్చు, ఇంకా వెరైటీస్ ఉంటాయి కదా, అవి కూడా మీరు ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇక్కడైతే దమ్ అయితే పెట్టేసింది ఫ్రెండ్స్. డబర్ పైన మూత అయితే పెట్టేసి ఆ మూత పైన ఇంకొక డబర్లో వాటర్ అయితే వేసేసి దానిపైన అయితే పెట్టి దమ్ అయితే ఇచ్చేసింది biryani కి. సో ఇక్కడ నేను చూడండి పెరుగు పచ్చడి అయితే రెడీ చేస్తా ఉన్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, దాంట్లోనే కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొక 2 పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసేసి ఇంకా నేనైతే 2 పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను కదా వెంకటగిరి నుంచి. ఆ 2 పెరుగు ప్యాకెట్లు ఇంకా దాంట్లో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకొని మనం కలిపేయాలి. ఇంతే ఫ్రెండ్స్ పెరుగు పచ్చడి అయితే. ఇంకా ఫైనల్గా పాయసం కూడా రెడీ చేసేసాను ఈరోజు. సో పాయసం చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఇంకా లేట్ అయిపోతుందని వీడియోస్ తీస్తూ కూర్చుంటే, అందుకోసం పాయసంకి అయితే వీడియో తీయలేదు. ఇంకా ఫైనల్గా అయితే చూడండి రెడీ అయిపోయాయి biryani, పాయసం, ఇదైతే పెరుగు పచ్చడి, ఇంకా పుల్ల గోంగూర మొత్తం అయితే తీసుకున్నాను. పార్సల్ కవర్స్ అన్నీ ఇంకా తీసి పెట్టుకున్నాను పక్కన. ఇంకా వాటర్ ప్యాకెట్స్, బనానాస్ మొత్తం అయితే తీసి కూర్చునేసాను ఫ్రెండ్స్. అన్నీ పెట్టుకొని ఇంకా మొత్తం అయితే పార్సల్ చేసేయాలి. నేనైతే 10 పార్సల్స్ అయితే అనుకున్నాను. సో ఆ 10 పార్సల్స్ అయితే ఇంకా biryani అయితే వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక్క దాంట్లో నాకైతే ఏ వీడియో తీసుకుంటూ ఈ వర్క్ చేయాలంటే కొంచెం కష్టం అయిపోయింది. సో వీడియో అయితే సరిగా రాలేదు ఫ్రెండ్స్. సో వచ్చినట్టు అయితే వీడియో నేనైతే పోస్ట్ చేశాను. సో వీడియో ఎలా ఉందో నాకు ఫైనల్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మా హస్బెండ్ birthday కి చాలా రోజుల నుంచి అయితే అనుకుంటా ఉన్నాను, birthday వచ్చిన రోజు సో ఇలా 10 మందికి రైస్ అయితే పంచాలి అనుకుంటా ఉన్నాను. అందుకోసం ఇంకా నాకు ఉన్నంతలో నేనైతే ఇంకా 10 మెంబర్స్కి అయితే ఈ రైస్ అయితే పంచుదామని మొత్తం అయితే ఇంకా ప్యాకింగ్ అయితే చేసేస్తూ ఉన్నాను.
వెంకటగిరికి తీసుకెళ్ళి ఇంకా ముసలోళ్ళు ఉంటారు కదా, ముసలోళ్ళు ఇంకా కళ్ళు కనపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దాము అనుకుంటా ఉన్నాను. సో ఎవరెవరికి ఇస్తాను అనేది కూడా ఈ వీడియోలోనే చూపించేస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేయండి. ఇక్కడైతే అన్నిట్లో నేనైతే ఇంకా రైస్ అయితే ఫిల్ చేసేసాను. ఇంకా గోంగూర కూడా వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్, చిన్న చిన్న కవర్స్లోకి గోంగూర పెరుగు కూడా వేసేసాను. వాటర్ ప్యాకెట్ ఇక్కడ చూడండి, ఒక కవర్లో అయితే ఒక వాటర్ ప్యాకెట్, ఒక బనానా, నెక్స్ట్ పెరుగు ప్యాకెట్ ఒకటి, గోంగూర, ఇంకా biryani పార్సల్ అయితే ఒకటి. నేను లాస్ట్లో ఒకటైతే మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇంకా పాయసం అయితే పార్సల్ చేయడం మర్చిపోయాను. సో ఆ పాయసాన్ని కూడా ఇంకా త్వర త్వరగా పార్సల్ అయితే చేసేసాను వేసేసి. ఈ విధంగా చూడండి 10 కవర్స్ అయితే ప్యాకింగ్ చేసేసాము. పాయసం మాత్రం చూడండి లాస్ట్లో వేస్తూ ఉన్నాను. సో మర్చిపోయాను, మా తమ్ముడైతే హడావుడి చేశాడు, త్వరగా కానీ త్వరగా కానీ అన్నాడు. అందుకోసం ఇంకా నేనైతే పాయసం వేయడం మర్చిపోయాను. ఇంకా లాస్ట్లో త్వరగా త్వరగా వేసుకొని పాయసం కూడా ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇంకా టౌన్కి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ వెంకటగిరికి. నేను, బాబు, తమ్ముడు, ఇంకా ఇంకొక తమ్ముడు, ముగ్గురం. మా తమ్ముడైతే బైక్ డ్రైవ్ చేయకూడదు కదా, అందుకోసం ఇంకొక తమ్ముడు అయితే వస్తున్నాడు మాతో పాటు బైక్ డ్రైవ్ చేయడానికి. సో ఇంకా వెంకటగిరికి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా దారిలో ఎవరన్నా కనిపిస్తూ ఉంటే వాళ్ళకైతే ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోవడమే ఈ పార్సల్స్ అన్నీ. ఫస్ట్ అయితే నేను వెంకటగిరి రైల్వే స్టేషన్ దగ్గర అయితే బండి ఆపి ఇంకా ఇక్కడ అయితే ఒక ముసలాయన ఉన్నారు. సో ఆ తాతకైతే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా వెంకటగిరి మసీద్ దగ్గర ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే సో వాళ్ళకైతే ఇచ్చాను. ఇంకా రోడ్ల పైన ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇచ్చుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్.
సో ఇక్కడ కూర్చొని ఉన్నారు ఆ రోడ్లో ఒక మెంటల్గా ఒక మనిషి. సో మా తమ్ముడైతే అతనికి తీసుకెళ్ళి ఒక పార్సల్ అయితే ఇచ్చేసి వచ్చాడు. క్రాస్ రోడ్లో అయితే ఇంకా 5 పార్సల్స్ అయితే పనిచేసాం ఫ్రెండ్స్. ఇంకా రోడ్డు పైన కాలు బాగులేని తాత నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ తాతకైతే ఒకటి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రైడ్ రైస్ షాప్ పక్కన కాళ్ళు లేని అతను అయితే వీల్ చైర్ పైన అయితే ఉన్నారు. ఇంకా అతనికి కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా చెత్త అయితే వేరుకుంటూ ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక పార్సల్ అయితే ఇచ్చాను. ఇంకా రోడ్ల పైన ఉన్న వాళ్ళకైతే మిగతా పార్సల్స్ అన్నీ అయితే పనిచేసాను ఫ్రెండ్స్. పనిచేసి ఇంకా నేనైతే ఇంటికైతే బయలుదేరదామని ఇంకా బయలుదేరుతూ ఉన్నాను. ఇంకా మా తమ్ముడికి అయితే కొంచెం పని ఉందని చెప్పాడు. సో ఇంకా వాడు పని అయితే చూసుకునేసాడు. చూసుకునేసిన తర్వాత ఇంకా నేను, మా తమ్ముడు, బాబు, ఇంకా మాతో పాటు వచ్చిన అబ్బాయి అందరం కలిసి ఈ కోకోనట్ వాటర్ అయితే తాగేసాము క్రాస్ రోడ్లో. ఇంకా తాగేసి ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్ మేము. సో ఫైనల్లీ నేను అనుకున్న పని అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. ఇంకా మార్నింగ్ అయితే వచ్చి అన్నీ తీసుకొని సామాన్లు వెళ్ళి ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం biryani మొత్తం రెడీ చేసుకొని పార్సల్స్ చేసుకొని వచ్చేసి 10 మందికి అయితే పనిచేశాను మా వారి పుట్టినరోజు నాడు. సో ఫుల్ హ్యాపీ నాకైతే, అనుకున్న పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కదా. సో చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా హస్బెండ్కి కూడా వీడియోస్ అయితే పంపించేశాను ఇలా పంచాను అని. సో మా హస్బెండ్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఇక్కడైతే చూడండి, మా husband birthday రోజే బాబు ఆర్డర్ చేసుకున్న డాక్టర్ కిట్ అయితే వచ్చింది. ఇంకా డాక్టర్ కిట్తో అందరు అయితే చెక్ చేస్తూ ఇంకా ట్యాబ్లెట్స్ అయితే ఇస్తున్నాడు. ఆ ట్యాబ్లెట్స్ అయితే బఠానీలు ఫ్రెండ్స్, ఆ బఠానీలను అయితే ట్యాబ్లెట్స్గా ఇస్తూ ఉన్నాడు అందరికీ చెక్ చేసి. ఫస్ట్ అయితే మా నాన్నకైతే చెక్ చేశాడు, ఇంకా నాకు చెక్ చేశాడు. ఇంకా మా అవ్వ అయితే ఉన్నారు. మా అవ్వకి చెక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మా అమ్మనైతే పిలుచుకొచ్చి ఇంకా మంచం మీద కూర్చోబెట్టి మరీ చెక్ చేస్తూ ఉన్నాడు. ఫస్ట్ అయితే చూడండి ట్యాబ్లెట్ అయితే వేసేస్తూ ఉన్నాడు. గ్రీన్ బటానాస్ అయితే ఉన్నాయి కదా, సో అవైతే వేసేసాడు. ఇంకా ఇక్కడ చూడండి, ఫీవర్ అయితే చెక్ చేస్తున్నాడు అమ్మకి.
ఇదైతే ఈ డాక్టర్ కిట్ షాప్సీలో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. 180 రూపీస్ అయితే పడింది. చాలా రోజుల నుంచి అయితే బాబు కావాలంటా ఉన్నాడు. సో అందుకోసం బాబుకైతే తీసిచ్చేసాను. ఇక్కడ చూడండి, మా తమ్ముడు అయితే వచ్చాడు టిఫిన్ తిందామని ఇంటికి. ఇంకా వాడిని కూడా చెక్ చేస్తూ కూర్చున్నాడు ఫ్రెండ్స్ మా బాబు అయితే. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నేను నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.